T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అనంతపురం అర్బన్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుడు కె.యం.జకీవుల్లా ఆధ్వర్యంలో రహమత్ ఫంక్షన్ హాల్ నందు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఎన్నో సంవత్సరాలుగా తమ కుటుంబం అనంతపురం నగర ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని, గతంలో కూడా డివిజన్ల వారీగా బెడ్షీట్స్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. నగరానికి వరద ఉధృతి ఎక్కువైనప్పుడు కొన్ని డివిజన్లలో వరద నీరు ఎక్కువై నగర ప్రజలు ఇబ్బంది పడుతున్న సమయంలో ఎన్నో సంవత్సరాలుగా కులమతాలకు అతీతంగా పెళ్లిళ్ల అన్ని శుభకార్యాలకు ఉచితంగా ఇస్తున్న ఫంక్షన్ హాల్ నందు నివాసం ఏర్పాటు చేసి భోజన ఏర్పాట్లతో పాటు మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగిందని అన్నారు. రాజకీయాల్లో తమ కుటుంబం ఎన్నో సంవత్సరాలుగా సేవ చేయడానికి మాత్రమే పనిచేసిందన్నారు. రానున్న కాలంలో తమ వంతు పాత్రగా ఎలాంటి సహాయం చేయడానికి అయినా తమ కుటుంబం ముందుంటుందని పత్రికాముఖంగా తెలియజేశారు. దాదాపుగా ఈరోజు వెయ్యి మందికి బెడ్షీట్స్ పంపిణీ కార్యక్రమం జరిగిందన్నారు. రానున్న రెండు మూడు రోజుల్లో డివిజన్ల వారీగా ఒక్కో డివిజన్లో వెయ్యి బెడ్షీట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుడు కె.యం.జకీవుల్లా ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మాజీ రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ రాయల్ మురళి, మాజీ నగర అధ్యక్షులు బోయ కృష్ణకుమార్, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు పి వెంకటప్ప, tdp సీనియర్ నాయకులు మణికంఠబాబు, పిఎన్ రాజు, నంబూరి రమణ, చెక్క నాగేంద్ర, డిష్ ప్రకాష్, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు వెంకటప్ప, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మోహన్ కుమార్, అమ్మా టీం సభ్యులు షేక్ షా, ముక్తియార్, షఫీ, జహంగీర్, తెలుగు యువత నాయకులు మాధవ్ యాదవ్, జైరామ్ నాయక్, కేశవ్ రాయల్, వరుణ్ రెడ్డి, తిరుపాల్, ఆర్వి చలం, వెంకట్రాయుడు, ఆది పెద్దన్న, లక్ష్మీ నాయుడమ్మ, చల్లా ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్కి సంబంధించి మనము ఇక్కడ జకీవుల్లా దగ్గర ఉన్నాం. వారు ఈరోజు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి వారు ఉన్న పరిస్థితి ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో వారు సీనియర్ నాయకుడిగా కూడా వాళ్ళు చలమవుతున్న పరిస్థితి ఉంది. అలాగే మన సైఫుల్లా గారి తనయుడు జకీవుల్లా గారు వారు ఈరోజు ఆ పేద ప్రజలకు ఎవరైతే కా కార్యకర్తలు, ఎవరు అభిమానులు, ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో దుప్పట్లు కూడా వేలాదిగా వారు పంచడం జరిగింది. మన దగ్గర జకీవుల్లా గారు ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు సేవా కార్యక్రమాలు పూర్తి స్థాయిలో మీరు చేసుకుంటూ వెళ్తున్న పరిస్థితి ఉంది. ఈ కార్యక్రమాలు ఇంకా ఎన్ని చేయబోతున్నారు అంటే ఇవి చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
యాక్చువల్గా ఇదేం కొత్త ఏం కాదు. ప్రతి సంవత్సరం మేము చలికాలము దుప్పట్లు పంచ పంచుతాము. బీదోళ్ళకి చలికాలం బాగుండాలని మంచి కాస్ట్లీ పంచుతాము. మనం పేద బీద పేదలకు ఎప్పుడూ సేవ చేయాలని చెప్పి ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటాం, నిరంతరం చేస్తూనే ఉంటాం. ఈ పొద్దు ఎక్కువ చలి ఉంది కాబట్టి ఈ పొద్దు మళ్ళీ దుప్పట్లు ఇవ్వడం జరిగింది.
సార్ అలాగే మీ కా మీ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ అర్బన్లో tdp కి సంబంధించి ప్రజల్లో ఎలా ఉంది నాడి?
tdp మన నియోజకవర్గమే కాదు, ప్రతి నియోజకవర్గంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తారు. మనం ఓటు అడగకపోయినా ఈ పొద్దు ప్రజలు వాళ్ళే వచ్చి ముందుకు వచ్చి ఓటేసి chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు, మేము ప్రజల్లోకి పోతా అంటే మాకు అర్థమవుతా ఉంది. మీరు తిరిగే అవసరం కూడా లేదు. మేము ఖచ్చితంగా ఇతరు chandrababu నాయుడు గెలిపించుకోకపోతే మేము ఊళ్ళు విడిచిపెట్టి పోవాలా. ఈ పొద్దు మాకు పనులు లేవు, ఏమి లేవు, కనీసం తినేదానికి కూడా బరువు ఉంది, చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఏమంటే భయపడి కొన్ని కొన్ని వ్యవస్థలు అడ్డం వస్తున్నాయి, భయపడి బయటికి రాలేకపోతున్నాము. ఖచ్చితంగా ఓటు ద్వారా మళ్ళీ chandrababu నాయుడికి ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు చెప్తున్నారు.
సార్, అలాగే మీరు ప్రజలేకి వెళ్తున్నారు, ప్రజల స్పందన కూడా వింటున్నారు. రాబోయే రోజుల్లో, ఎందుకంటే గడిచిన ఏళ్లలో వచ్చిన రాజకీయాలు వేరు, ఇప్పుడు వస్తున్న ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలు వేరు. ఎందుకంటే సొంత పార్టీలోనే శత్రువులు ఏర్పడుతున్న పరిస్థితి ఉంది. ఒక కాన్సెన్సీలో ఒక ఒక కాన్సెన్సీలోనే ఒకటే పార్టీకి సంబంధించి నువ్వా నేను అన్నట్లుగా కూడా పోటాపోటీగా కొనసాగుతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. అదే మీరున్న అర్బన్లో, ఇప్పుడు ఏదైతే మీరు అనంతపురం అర్బన్లో ఉన్నారో మీ అర్బన్లోనే నాయకుల నాయకుల మధ్యనే పొంతనలు కుదరట్లేదు. అంటే ఎవరైతే ప్రజల ఆదరణ ఆదరణ పొందుతున్నారో వారినే వీళ్ళు ఎదగకూడదు, ముందుకు రాకూడదు అనే ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఎలా ఉంటుందంటారు రాబోయే రోజుల్లో?
మీ మీరు అడుగుతానే క్వశ్చన్కి రాజకీయ దాని పదమే రాజకీయము. రాజకీయంలో ప్రతి ఒక్కరు టికెట్ అడగచ్చు, టికెట్ అడగకూడదు అనేది ఉండదు. అది అధిష్టానము ఎవరైతే ప్రజల్లో ఉన్నారో, ఎవరైతే ప్రజలతో ఓట్లు వేయించుకోగలుగుతారు, ఎవరైతే అభివృద్ధి చేయగలుగుతారని వాళ్ళు ఆలోచించి టికెట్ ఇస్తారు. కానీ అందరూ అడగచ్చు, పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు అడగచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కుల కుల రాజకీయాలు ఎక్కువైపోయినాయి. నా కులంలో నాకెన్ని, నీ కులంలో నాకెన్ని అని చెప్పి చెప్తున్నారు. దానికి అందరూ అడగచ్చు, తప్పేం లేదు. కానీ వాళ్ళు కూడా ప్రజల్లో ఎవరున్నారు, ఎవరైతే రాజకీయం చేయగలుగుతారు, పార్టీకి నిలబెట్టుకుంటారని వాళ్ళు ఆలోచించే టికెట్ ఇస్తారు. కానీ ఎవరంటే వాళ్ళు అడిగితే టికెట్ ఇచ్చే ప్రసక్తి అయితే లేదు.
ముఖ్యంగా మనం చూస్తే సైఫుల్లా జకీవుల్లా అంటే ఒక మైనార్టీలకు పెట్టింది పేరు, ఎక్కడ చూసినా కూడా మీ పేర్లే వినిపిస్తున్నాయి. కానీ ఎవరైతే జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో tdp కి సంబంధించి మీ చుట్టూనే రాజకీయాలు మొత్తం జరుగుతున్నాయి. ఎందుకు? ఎవరైతే జిల్లా ఇన్ఛార్జీలుగా tdp కి ఎవరైతే ఉన్నారో మీలో మీ అంటే మీ మీద ప్రజల్లో ఆదరణ చూసి ఇంత ఆదరణ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ జిల్లా ఇన్ఛార్జీలు కానీ ఎందుకు మీకు సహకరించకపోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి?
ఒక పార్టీ ఇన్ఛార్జ్ అంటే అతను కూడా ఒక ఎమ్మెల్యే క్యాండిడేటే.
అతను పోస్టు కాదని మా మేము తీసుకుంటామనే ఆలోచనతో వాళ్ళు ఏమన్నా భయం పడుతుండొచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇస్తే వాళ్ళకే చేస్తాం, వాళ్ళు చేయాలా మేము చేయాలా, అది అట్లా విడిపోయేది ఏమి ఉండదు. ఇప్పుడు టికెట్ ఆశించే దానికోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటాం. కానీ మళ్ళీ chandrababu నాయుడు టికెట్ ఎవరికి ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా అతనైనా మా మాకు చేయాలా, మేము అతనికి చేయాలి, తప్పదు అది.
అలాగే ముఖ్యంగా చూస్తే ప్రజల్లో కూడా ఈ ఇప్పుడు మనకు గడిచే కొద్దీ రాబోయే రోజుల్లో ప్రజల్లో ఎట్లా మనకు అవేర్నెస్ ఎలా పెరిగిపోయిందంటే, ఆ నాయకుడు గతంలో చేశాడు, ఆ నాయకుడు వస్తే మేము ఆ నాయకుడు ఆధ్వర్యంలో పని చేయము అంటే గడిచిన tdpలో tdp గురించే నేను మాట్లాడుకుందాం. గతంలో ఎవరైతే ఎమ్మెల్యేలో, మినిస్టర్లో, ఎంపీలుగా చేశారో కొంతమందిని ప్రజలు యాక్సెప్ట్ చేయటం లేదు, కొత్త నాయకత్వం కావాలి అని కోరుకుంటున్నారు. కానీ అదే ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళే మళ్ళీ మేమే రావాలి అన్నట్లు కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రజల్లో వినిపిస్తున్న వినికిడి ఏంటంటే గతంలో chandrababu నాయుడు పాత అంటే సీనియర్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఎమ్మెల్యే, మినిస్టర్, ఎంపీల పదవులు ఇచ్చాడు కాబట్టే tdp ఓడిపోయింది. మళ్ళీ అదే పొరపాటు చేస్తే tdpకి లైఫ్ లేదు అనేది కూడా పూర్తి స్థాయిలో వినిపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు కొత్త నాయకత్వం రావాలని ప్రజలు కోరుకుంటా ఉంటే మీ tdp లీడర్లే, మీ సీనియర్ నాయకులే ఇది సెట్ అవుతుందా లేదా అనేది కూడా ఒక డైనమా నడుస్తూ ఉంది. ఏమంటారు?
ఇప్పుడు నేను నే మీరు మాట్లాడితే కాదు, టికెట్లు అయితే ఇప్పుడు అనౌన్స్ చేయలేదు, ఒక్కో పాత వాళ్ళకి టికెట్ ఇస్తారని ఎవరు చెప్పలేదు. మొన్ననే నారా లోకేష్ గారు మన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇన్ఛార్జ్ ఉన్నంత మాత్రం నేనైతే టికెట్ ఇవ్వడం లేదు, ప్రజల ఆదరణ ఎవరుంటే పాతోడైనా కొత్తోడైనా ప్రజల్లో ఎవరుంటే అతనికే ఇస్తానని చెప్పి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఇది ఒక ఎమ్మెల్యే ఒకటే కాదు, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు నిలబడితే ఓడిపోతే chandrababu నాయుడు దెబ్బ తగులుతుంది. అది వాళ్ళు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్క అద్దం వేసి చూస్తారు యా నియోజకవర్గంలో ఎవరికి వెళ్ళా అనేది. అది పాత కొత్త ఏముండదు, ప్రజల్లో ఎవరుంటే వాళ్ళకి ఇస్తారు.
అలాగే మనం చూస్తే కూడా మన నారా లోకేష్ కూడా అన్నారు, యువగళంలో చాలా సభల్లో అన్నారు, మళ్ళీ రీసెంట్గా కూడా మీరు యువగళం నవశకం ముగింపు సభలో కూడా మీరు పాల్గొన్నప్పుడు కూడా మీతో కూడా నారా లోకేష్ గారు అన్నారు ఏమని, ఎవరైతే యువత ఉన్నారో యువతకి ప్రాధాన్యత మ్యాక్సిమం కల్పిస్తాము అనే ప్రస్తావన అన్ని చోట్ల తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే మీ నాన్నగారికి ఎంతో మంచి పేరుంది, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పేదరికి సంబంధించి సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేసింది ఒక ఎత్తు అయితే ప్రజల్లో నిలబడిపోయిన చిరస్థాయి నిలబడిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారు. అంటే మీరు కూడా యువతలో నిలిచారు కదా, మీకు ఇవ్వకోకుండా వేరే వాళ్ళకి వస్తుంది అంటే ప్రజలు నమ్మే ప్రసక్తి ఉందే?
అంటే వస్తుందని ఎవరు చెప్పలేదు కదా, వేరే వాళ్ళకి వస్తుందని. ఈ పొద్దు యువతకు ఫార్టీ పర్సెంట్ ఇస్తానని చెప్పి చెప్ప చెప్పినారు. ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ chandrababu Naidu మాట ఇచ్చినారు కాబట్టి ఫార్టీ పర్సెంట్ ఇస్తారు. కానీ మేము యువతే కాదు, ఇక్కడ డెబ్బై వేల మంది ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ముస్లిమ్స్కి ఇక్కడ ఒక సీట్ ఇవ్వాల జిల్లాలో, కాబట్టి మనకు అనంతపురంలో ఇస్తారనే ఆశతో మేమంతా పనిచేస్తున్నాము. ఈ దయచేసి chandrababu Naidu కూడా అర్థం చేసుకొని మా ముస్లిం సోదరులకు ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
రీసెంట్గా చూస్తే ప్రెస్ క్లబ్లో మీ ముస్లిం మైనార్టీలే ప్రెస్ మీట్ నిర్వహించి పూర్తి స్థాయిలో కొన్ని వందల మంది అక్కడ వచ్చి నినాదాలు చేశారు. ఆ నినాదాలు ఏంటి అంటే మైనార్టీలకి ప్రాధాన్యత కల్పించకపోతే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాలో కూడా ముఖ్యంగా అనంతపురం అర్బన్కి సంబంధించి మైనార్టీలకి సీటు కల్పించాలి. మైనార్టీలకి సీటు కల్పించకపోతే ఎవరైతే సీటులు కల్పించుకోకుండా మమ్మల్ని వాడుకొని ఇన్ని రోజులు చేశారో వాళ్ళ ఓటే కూడా మేము ఇండిపెండెంట్గా నిలబడి గెలవటానికి కూడా మేము వెనకాడము. ముస్లిమ్స్కి మైనార్టీలకి సీట్ కంపల్సరీగా ఇవ్వాల్సిందే, మాకు ప్రాధాన్యత కల్పించాల్సిందే, లేకపోతే మా సత్తా చూపిస్తామని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు వ్యతిరేకిస్తూ కూడా నినా నినాదాలు చేయడం జరిగింది. ఏమంటారు?
గతంలో ముస్లిమ్స్ ఎవరైనా బా యాభై వచ్చాయంటే ఓట్లు వేసేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ ఎవరు మంచి లీడర్ వస్తే వాళ్ళకి వేసేవాళ్ళు. ఈ తూరి బాగా చదువుకున్నారు మా పిల్లలంతా, అందరూ ఎడ్యుకేటెడ్ అయినారు. అందరూ ఈ తూరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రతి కులస్తులు మీటింగ్లు పెట్టి మా కులస్తులకు సీట్ కావాలంటున్నారు. ఈ పొద్దు మేము డెబ్బై వేల మంది ఉండం, మేము ఎందుకు అడగకూడదని చెప్పి మా ముస్లిం సోదరులందరూ బయటికి రావడం జరిగింది. ఇది చాలా మంచిది. ఎప్పుడైతే మా హక్కులు కొట్లాడతామో అప్పుడే ముందు రోడ్డు వచ్చి ఇస్తాడు. మనం ఇళ్ళల్లోకి వచ్చితే ఈరు, ఇంకా రాని వాళ్ళు కూడా వచ్చి బయటకు వచ్చి ముస్లిం సోదరులు కొట్లాడితే మా అట్లా వాళ్ళు లీడర్లుగా ఎదుగుతాం.
ఆఖరిగా మన జరిగిన ఏదైతే మైనార్టీలకు సంబంధించి జరిగిందో ఆ స ఆ మీటింగ్లో కూడా పూర్తి స్థాయిలో సైఫుల్లా గారి కుటుంబానికే సీట్ ఇవ్వాలి, జకీవుల్లా గారికే సీట్ ఇవ్వాలి, వారికి ఇస్తేనే న్యాయం జరుగుతుంది మైనార్టీలకు అర్బన్లో. లేని పక్షంలో మేము పూర్తి స్థాయిలో మేము ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కూడా వెనకాడమంటూ కూడా మీ పేరు తీసుకొస్తూ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో మాట్లాడడం జరిగింది. ఏమంటారు?
అనంతపురంలో ఎక్కడ చూసినా అభివృద్ధి చేసినాం కాబట్టి, గతంలో మా కులాన్ని మేము కూడా కాపాడుకున్నాం కాబట్టి ఇప్పుడు మా మీద ఆశలు పెట్టుకొని ఇప్పుడు మా పేరు చెప్తున్నారు. ఇంకా ఎవరైనా మంచోళ్ళు ఉంటే ఇవ్వచ్చు, కానీ ఎక్కువ శాతం మేమైతే బాగుంటుంది. ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటాం, వాళ్ళకి సేవ సేవగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి మా పేరునే కోరుకుంటూ ఉంటారు.
ఈ పూర్తి స్థాయిలో చూస్తే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీగా ప్రజలకి తెలుసు, అనంతపురం అర్బన్లో ఉన్న నాయకులకి అందరికీ తెలుసు సైఫుల్లా గారి కుటుంబం ఎంతవరకు ప్రజలకి మేలు చేస్తూ ఉంది, సేవలు చేస్తున్నారు, వాళ్ళు ప్రజల్లో ఆదరణ ఎంత పొందారు, గతంలో అభివృద్ధి ప కార్యక్రమాలు ఎన్ని చేశారనేది ఆల్రెడీగా చూసిన పరిస్థితి. మీరు పూర్తి స్థాయిలో ఇట్లా ఈరోజు కూడా సేవా కార్యక్రమాలు చేశారు కాబట్టి ప్రజలు కూడా చాలా సంతోషిస్తున్నారు, ఎంత ఆదరణ పొందుతున్నారు. కాబట్టి మీరు పూర్తి స్థాయిలో అనంతపురం అర్బన్ ప్రజలకి ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నారు ఆఖరిగా?
ఈ పొద్దు రామత్ ఫంక్షన్లో కొంతమందికి బెడ్షీట్ ఇవ్వడం జరిగింది. ఈ బ్లాంకెట్ ప్రతి ఒక్క వార్డులో పోయి ప్రతి ఒక్క బీద పేదలకి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇంకా నిర ఇంకా ఏమన్నా సేవ చేయాలనుకుంటే నా సొంత డబ్బులతో అనంతపురం కోసం నేను చేస్తాను. నాకు ఎమ్మెల్యే పదవిగిన వచ్చి మీరుగిన సహాయ సహకారాలు ఓట్లు వేసి గెలిపిస్తే మేము మీరు అడగకపోయినా అనంతపూర్ సేవ చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు ఇంకా సేవ చేసి మీకు నిరూపించుకుంటాం.
అలాగే ఇప్పుడు ఇంకొక నెల కూడా లేదు ఎలక్షన్స్ మనకు మొదలు కావడానికి. ఈ నెల రోజుల్లో మీకే సీటు వస్తుందని పూర్తి స్థాయిలో అందరూ చెప్పుకుంటున్నారు. అది ఇంకా వన్ మంత్లో ఎలక్షన్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ వన్ మంత్లో మీరు ఏమైనా ఒక ప్రణాళిక, మీకు సిద్ధాంతాలు, ఆశయాలతో ఏమైనా మీరు నిర్ణయించుకొని వెళ్ళడానికి ఏమైనా డిసైడ్ చేసుకున్నారా? ఎటువంటి అంటే ఎలా ఇంకా ప్రజలకి ఎలా మేలు చేస్తే ఎలా అవుతుందని చెప్పేసి.
ఒక ఎమ్మెల్యే పోస్టే అవసరం లేదండి, మేము సేవ చేస్తానే ఉన్నాం నిరంతరము. టికెట్ వస్తే ఇంకా ఎక్కువ గవర్నమెంట్ ఫండ్స్ ఉంటాయి, అవి ఉంటాయి. గవర్నమెంట్తో కొట్లాడి తీసుకొచ్చి ఇంకా బాగా డెవలప్ చేయొచ్చు. అనంతపూర్ డెవలప్ చేయాలనే మనం ఉన్నాము, బతికిన దానికి ఏదో ఒకటి చేయాలా. అనంతపురంలో మా తాతకాల పేర్లు ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నారు, మా పేర్లు కూడా చెప్పుకోవాలా, మా పిల్లలు కూడా సేవ చేయాలి. ఇక్కడ నిరంతరం అనంతపురం ప్రజలకు సేవ చేసేందుకు మేము ముందు ఉంటాం.
ప్రస్తుతము వైఎస్ఆర్సీపీకి సంబంధించి ప్రస్తుతం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వారు కొత్తగా పార్టీ స్థాపించి మొట్టమొదటిసారిగా సీఎంగా ఆయన వచ్చారు. మొదటిసారి వచ్చినప్పుడే ఆయన ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి వెళ్ళటానికే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్, ఎంపీలనే నియోజకవర్గాలకు సంబంధం లేకుండా అక్కడ ఇక్కడ ప్లేస్మెంట్ మార్చి అతి జాగ్రత్తలు తీసుకొని గెలిపే వాళ్ళు ఇదిగా ముందుకు వెళ్తూ పకడ్బందీగా చేసుకుంటున్న పరిస్థితి అందరూ చూస్తున్నాం. ఇంత సీనియర్ పార్టీ అయ్యింది కూడా tdp, chandrababu నాయుడు గారు ఇన్ని ఇన్నిసార్లు సీఎంగా అయ్యి వాళ్ళ కుటుంబ చరిత్ర ఇంత పెట్టుకొని కూడా ఇన్ని అంటే ఇప్పుడు కూడా ప్లేస్మెంట్లు మార్చకపోవడం, ఎక్కడైతే ఉన్నారో అదే నియోజకవర్గాలైనా వాళ్ళే ఉండాలనుకోవడం, ఇది చేస్తూ ముందుకు పోవటంలో ఇప్పుడు కూడా వాళ్ళు ఏమైనా ప్లేస్మెంట్లు మార్చుకునే పరిస్థితి ఉందా? లేకపోతే అనంతపురం అర్బన్లు మారుస్తూ మీలాంటి యువతకు, మీలాంటి ఎందుకంటే సేవ కార్యక్రమాలు చేసి మీకు ఎంతో పేరుంది కాబట్టి మీలాంటి వారికి సీట్ ఇస్తూ చేసుకుంటూ వెళ్తారా? లేకపోతే గతంలో చేసిన పొరపాట్లు కూడా చేస్తారా? ఇప్పటికి కూడా తెలివి తెచ్చుకోరా tdp పార్టీ అనేది ప్రజల్లో వినిపిస్తున్న వినికిడి. ఏమంటారు ప్రజలకు, ఏం సమాధానం చెప్తారు ఈ విషయం?
తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇచ్చేదానికి ఎప్పటికీ రెడీగా ఉంది, వాళ్ళైతే సెట్ చేసుకొని పెట్టుకున్నారు. కానీ కొన్ని పొత్తుల ద్వారా వాళ్ళ సెట్ సెట్ జరుగుతుంది. పండగ పండగకు పొత్తులు క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత దాదాపు నూరు సీట్లు చెప్పడం జరిగింది లోపలే. ఇప్పుడు అన్ని పండగ తర్వాత అన్నీ చెప్పేస్తారని చెప్పడం జరిగింది.
పూర్తి స్థాయిలో వైసీపీ, బీజేపీ, కాంగ్రెస్ చెప్తున్నది ఏంటంటే tdp పని అయిపోయింది, tdp పతనం మొదలైంది, నెక్స్ట్ వచ్చేది కూడా మా పార్టీనే అంటూ ఏ పార్టీలు వాళ్ళు చెప్పుకుంటున్నారు, అది కామన్. tdp కి లైఫే లేదు అంటున్నారు. అంటే గతంలో చేసిన పొరపాట్లు చేస్తే ఏమంటారు?
పోయిందో జగన్మోహన్ రెడ్డి ఎన్ని పర్సెంటేజ్తో గెలిచినాడండి? ఎన్ని ఏమన్నా ఏమన్నా పది పది పర్సెంట్లు ఇరవై పర్సెంట్ తేడా వచ్చింది ఏమన్నా? త్రీ ఫోర్ పర్సెంట్ డిఫరెన్స్ వచ్చింది. అప్పుడు ఏందో కొత్తగా వచ్చినాడు, ఏందో చేస్తాడు పెడతాడు, అవి ఫ్రీ ఇస్తా ఇవి చేస్తా అవి చేస్తానని నమ్మినారు ప్రజలు. ఈ వద్దు నేను తిరుగుతా అంటే అర్థమవుతుంది, నాకు తెలిసి కొట్టినా దిక్కులేదు వైసీపీ వాళ్ళు పోతే ఆ పరిస్థితి వచ్చింది. chandrababu నాయుడు గెలిచాడు పోతాడు గీతాడు అనేది వాళ్ళు అనుకునే కర్మ. కానీ ఖచ్చితంగా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, ప్రజలకు సేవ చేసేందుకు వస్తాడు. కానీ అతను పార్టీకి పార్టీ కార్యకర్తలకు ఎప్పుడూ ఈజీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినాడు కాదు.
అంటే మీరు కొన్ని హామీలు ఇచ్చారు కదా, ఆరు హామీలు అని. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో ఆ ఆరు హామీల్లో ఒకటి తీసుకుందాం, ఏది? Bus free. మళ్ళీ ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బస్సు ఫ్రీ అని ఆల్రెడీగా ప్రకటించేసినారు. అంటే అది ఎట్లా ఓటమి భయంతో అని అనుకోవాలా, లేకపోతే వాళ్ళ వాళ్ళేమంటున్నారు మా మా పథకాలే tdp వాళ్ళు కాపీ కొడుతున్నారు అంటున్నారు. ఇది టీ tdp పథకమా లేకపోతే వైసీపీ పథకమా?
chandrababu నాయుడు పథకం పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చెప్పినారు, పక్కన రాష్ట్రంలో ఇస్తా అంటే కాపీ కొడుతున్నా అన్నాడు. నువ్వు ఎందుకు కాపీ కొడుతున్నావు మళ్ళీ? అంటే ప్రజలకు అవసరం అదే. అది ఆడవాళ్ళకి వాళ్ళ వాళ్ళ హక్కు అండి, వాళ్ళ డబ్బులు వాళ్ళ ట్యాక్సులు కడుతున్నారు కాబట్టి వాళ్ళ ట్యాక్సులు వాళ్ళు ఫ్రీ ఇచ్చేకేమే. chandrababu నాయుడు ఆడవాళ్ళకి మంచి ఇచ్చినారు ఆ పక్క స్టేట్లో, నేను కూడా ఇస్తానని చెప్పి chandrababu నాయుడు ముందుగానే దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. దానికి ఇతను ఆడ ఆడవాళ్ళ ఓట్లు పడతాయని చెప్పి ఇతను ఇవ్వడం జరిగింది. ఆడవాళ్ళు ఏం అర్థం చేసుకునే పరిస్థితులు లేరు, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా chandrababu నాయుడు ఓట్లు వేస్తారు.
అంటే రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో అంటే మీరు అంటున్నది ఏంటంటే వైసీపీకి భయం పుట్టుకుంది కాబట్టే మా పథకాలన్నీ కాపీ కొడుతున్నారు అంటున్నారా మీరు?
భయం పుట్టుకోకపోతే ఇప్పుడు ఏదో కళ్యాణ దుర్గంలో ఏమో మంత్రి ఇచ్చినాడు, అమ్మ మంచి లీడరా, నువ్వు పనికిరావు ఇడా అనే కదా పోయింది. ప్రజల్లో నువ్వు సేవ చేసుకోలేదు, కళ్యాణ దుర్గం పనికిరావు అమ్మ నువ్వు, నీతో ఏదో లెక్కలు ఉన్నట్లుండే పో పెనుగొండకు పో, నీ కులం గడ్డం పెట్టుకొని గెలిచిపో అని పంపించినాడు. అంటే అర్థమేమే అర్థమేమే అంటే ఆయమ్మ వేస్ట్ అని కదా, ఆయమ్మ వేస్ట్ అని కదా, కళ్యాణ దుర్గంలో వేస్ట్ అయింది, పో ఆడికి పోమ్మా, ఆడికి పోయి నువ్వు గెలిచి దోచుకొని తినిపో అని పంపిస్తాడా? నువ్వు యాడ నిలబడినావో ఆడ నిలబడితే నువ్వు నీ పార్టీకి నువ్వు సేవ చేసినట్లా. ఇప్పుడు మన మీ కాపురామచంద్రరెడ్డి ఉన్నాడు, ఎందుకు టాటా బాబాయ్ జగన్ చెప్పినాడు?
మళ్ళీ అంత ఘోరంగా వారి హెడ్ క్వార్టర్ దగ్గరే నీకు గుడ్ బై, నీ పార్టీకి టాటా సీయు అని చెప్పి ఇంత ఘోరంగా వైసీపీకి కాపు కాస్తే నాకే వెన్నుపోటు పొడుస్తారా అని చెప్పి ఆయన భావోద్వేగంతో బయటికి రావడం. మరి ఆయన ఏమంటున్నారు, రాయదుర్గము కళ్యాణదుర్గము రెండు చోట్ల నా నా భార్యను నా సతీమణిని నిలబెట్టి మేము రెండు చోట్ల పోటీ చేస్తాం, గెలుస్తాము అంటే. ఇంకొక విషయం ఏంటంటే కాపు రామచంద్రారెడ్డి గారు చేసిన సంచలనమైన విషయం ఏంటంటే ఏ పార్టీ సీట్ ఇచ్చినా అంటున్నారు. మరి మీరు tdp వాళ్ళు ఏమైనా అవకాశం ఇస్తే గెలుస్తారేమో, ఎందుకంటే అంత నమ్మకంగా వైసీపీకి పనిచేశారు కదా, ఇప్పుడు వచ్చి మీ దాంట్లో చేస్తే ఇంకా బలం వస్తుంది కదా మీ tdp కి, ఏమంటారు?
అతన్ని ఆ పార్టీకి పోయినా షర్మిల పెడతాంది, ఇంకోటి పెడతాను వేరే పార్టీ. కానీ అతను ఒక ఒక వాయిస్ ఇచ్చినాడు, ఏమని? నేను అభివృద్ధి చేయాలన్నా జగనే చేయాల, నేను అభివృద్ధిలో ఫెయిల్ అయినా అంటే జగనే ఫెయిల్ అయినాడు. అంతా అతని ద్వారానే జరిగింది. అతను ఎమ్మెల్యే, అతని సొంత ఎమ్మెల్యే, అతను అతని కోసం ప్రాణాలు ఇచ్చే ఎమ్మెల్యే ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేతులారా పోగొట్టుకున్నాడు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే ఏమన్నాడు? నా మొగం చూసి ఓట్లు వేసినారు అన్నాడు. నీ మొగం చూసి ఓట్లు వేస్తారు, మళ్ళీ అతను ఎందుకు పెట్టలే మళ్ళీ ఇప్పుడు? అంటే నీ మొగం ఫెయిల్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి అనే వాని మొగం ఫెయిల్ అయిపోయింది. ఇంక కొత్త వాళ్ళకి తీసుకొచ్చి ప్రజలకు మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచాలనే భావంతో ఇప్పుడు మార్చుకుంటూ పోతున్నాడు అంతే.
అదే అలాగే చూస్తే ఇప్పుడు చాలా స్థానాల్లో కూడా మార్చారు. ఇప్పుడు ఉషశ్రీ గారిని చూస్తే మళ్ళీ ఇప్పుడు కళ్యాణదుర్గం నుంచి ఇప్పుడు పెనుగొండకి వేశారు. అంటే ఈ మన జిల్లాలోనే ఇంతవరకు ఇది జరుగుతూ ఉంటే మీకు వైసీపీ అంటే నాయకుల మీద మీ అభిప్రాయం ఏంటి? మీ tdp కంపల్సరీగా అన్ని స్థానాల్లో గెలుస్తారా జిల్లాలో?
మీరు ఎంత మాట్లాడినా వాళ్ళ కథ అయిపోయింది. నేను నేను చెప్పింది ఇంతకుముందు కూడా చెప్పినా మీకు, అక్కడ మార్చి ఇక్కడ మార్చి వాళ్ళ కథ అయిపోయింది కాబట్టి వాళ్ళు మార్చుకుంటూ ఉన్నారు, మొగాలు మార్చుకొని ప్రజలకు మోసం చేస్తున్నారు. వైసీపీ అనేది ఇక్కడ ఉండదు, మన జిల్లాలో వైసీపీ అనేది ఉండదు. ఏందో జనసేన tdp కలిసి వచ్చినాము, ప్రజాసేవ చేయాలని వచ్చినాము. ఖచ్చితంగా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, పవన్ కళ్యాణ్ తో తోడుగా ఉంటాడు.
Okay sir. ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే వచ్చేది మా tdp పార్టీని అధికారంలోకి వస్తుంది, ప్రజలకి న్యాయం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తాం, మా సత్తా చూపిస్తామంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి. అలాగే గతంలో కూడా సైఫుల్లా గారి ఫ్యామిలీకి ఫ్యామిలీకి వారి నివాసానికి కూడా chandrababu నాయుడు రావడం జరిగింది, అలాగే నారా లోకేష్ కూడా రావడం జరిగింది. ఆ tdp పార్టీ నుంచి అనంతపురం అర్బన్ నుంచి నేనే పోటీ చేస్తాను, నాకే సీటు గ్యారంటీ, నాకే వస్తుంది, నేనే పోటీ చేసి గెలిచి చూపిస్తా, అనంతపురం అనంతపురం అర్బన్ అనంతపురం నగరాన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో తీసుకెళ్తూ కూడా నేను చూపిస్తానంటూ కూడా ఈ సందర్భంగా చెప్తున్న పరిస్థితి. అలాగే వైసీపీ మీద కూడా వారు కొన్ని కామెంట్ చేయడం జరిగింది. అలాగే ఆ వైసీపీకి భయం పుట్టుకునే అందరినీ ఎవరైతే క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళని మార్చుకుంటూ చేసుకుంటూ చేస్తున్నారో. అలాగే రీసెంట్గా చూస్తే మన కాపు రామచంద్రారెడ్డి వారిని కూడా నమ్మించి మోసం చేశారు అంటూ కూడా వారు ఇప్పుడు ప్రస్తావించిన పరిస్థితి ఉంది. మరి రాబోయే రోజుల్లో ఎలా పరిణామాలు మారుతాయి, ఎలా ఉంటాయి అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. పూర్తి స్థాయిలో మన జకీవుల్లా గారు పూర్తి స్థాయిలో నేను గెలిచి చూపిస్తా, నేను అభివృద్ధి అంటే ఏంది చేసి చూపిస్తాను, నాకు పదవి లేనప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో సేవ చేశాము మన అనంత ప్రజలకు. రాబోయే రోజుల్లో కూడా మేము నాకు సీటు వచ్చి గెలిచిన తర్వాత నేనేంటో చూపిస్తాను, ఆ తర్వాత మీరే చూడండి అంటూ కూడా ప్రజలకే వారు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ నరసింహతో Ramesh, T V six national news channel, Anantapuram.